ఈ మొగులు ఎప్పుడు ఇంతే కదండి. పొద్దునైతే టిఫిను, మధ్యాహ్నం అయితే లంచ్, ఈవినింగ్ అయితే స్నాక్స్, నైట్ అయితే డిన్నర్. అరే పది నిమిషాలు లేట్ అవుతుందంటే ఇంట్లోనే కదా ఉండేది, ఖాళీగానే ఉన్నావు కదా, కనీసం వంట కూడా చేసి రాలేవు. బయట ఆడోళ్ళు ఇంట్లో పని వంట పని అన్నీ చేసుకుంటున్నారు, మీరేమో వంట పనే చేయరు అనేసి అంటారు కదా. మీ మొగులు కూడా ఇంతేనా అండి? ఈవినింగ్ అయింది స్నాక్స్ ఏమైనా చేయన్నారు, ఇంట్లో ఏం లేవు బయటకు వెళ్ళి ఏమైనా తీసుకురా అన్న. టౌన్లో అయితే తీసుకొని వచ్చి నిన్ను పర్లేదు కదా, సో ఏం చేయను ఇంట్లోనే చేసుకో అనేసి అన్నారు. ఇంక ఇంట్లోనే చేయనంటే ఇంకా బొరుగులు ఉన్నాయి కదా, బొరుగుల మిక్చర్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను అనమాట. బొరుగుల మిక్చర్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. నేనైతే ఎప్పుడు ఇలా సింపుల్గా చేస్తాను అనమాట బొరుగుల మిక్చరు. యాక్చువల్గా నేను పాపడు అప్పలం ఉంటుంది కదా అదైతే వేస్తాను, కానీ లేవు కాబట్టి ఇక్కడ చిన్నవి ఉంటే అప్ అప్పలాలు అవి అయితే వేసాను అనమాట. మంచిగా ఉంటాయి, క్రంచి క్రంచీగా ఉంటాయి అనమాట అవి వేస్తే మన పైన. సో ఈరోజైతే ఇందాకనే డాడీ కాల్ చేశారనమాట, మీ ఇంటికి వస్తున్నాను సో అని చెప్పి చెప్తే I'm happy అనమాట. ఎందుకంటే అంతే కదండి, పెళ్ళైన తర్వాత నాన్న అమ్మ వస్తున్నారు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కూడా. సో అదే వస్తున్నారు అనమాట. ఇంకా వస్తారు కదా ఎలానో మంచిగా నైట్కి ఏమైనా స్పెషల్ చేద్దాంలే అని చెప్పి సింపుల్గా ఇప్పుడైతే ఇలా బొరుగుల మిక్చర్ అయితే చేసుకుంటున్నాం ఇద్దరము. సో స్నాక్స్లో మీకేది ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం ఏ స్నాక్ ఇష్టమో. ఒకవేళ మీకు ఏమైనా స్నాక్స్ చేయాలన్నా కూడా చెప్పండి, నేను ఒకసారి ఆ కామెంట్ చూసిన తర్వాత మీకు ఏమైనా స్నాక్స్ కావాలో నేను చేసి చూపిస్తాను. రేపు సండే కదా, నాన్న వస్తారు కదా, మీకు రేపు కూడా స్పెషల్స్ రాయలసీమ స్పెషల్స్ ఏం మలసంద వడలు, నాటుకోడి పులుసు ఉన్నాయి కదా, సో మంచిగా అవి కూడా మీకు చేసి వీడియో అనేది పెడతాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా, ప్లీజ్. Thank you.